పద్యాలలో మూర్ఖపు ఆచారాలపైన చాలా తీవ్రంగా విమర్శిస్తాడు. మనం ఒక ఉదాహరణ చూద్దాం. విప్రులెల్ల చేరి వెర్రి కూతలు కూసి సతి పతులను కూర్చి సమ్మతమున మును ముహూర్తముంచ ముండెట్ల మోషరా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు వేమన. జాతకాలు, వాస్తు, ముహూర్తాలు అంటూ అనేక మంది చేసే మోసాలను ఈ పద్యంలో ప్రశ్నిస్తాడు. పెళ్లికి ముందు కొంతమంది పండితులు వధూవరుల యొక్క జాతకాలు చూస్తారు, ముహూర్తాలు పెడతారు, దగ్గరుండి మంత్రాలు చదువుతారు, అగ్నిసాక్షిగా పెళ్లి జరిపిస్తారు, ఏడడుగులు నడిపిస్తారు. అయినప్పటికీ అనేక మందికి భర్తలు భార్యలు ఎలా మరణిస్తున్నారు అని ప్రశ్నిస్తాడు వేమన. అందుకే జాతకాల పేరుతో మనల్ని మోసం చేసే దొంగ బాబాల్ని, స్వాముల్ని అరికట్టడం కోసం అసలు ఈ జాతకాల్ని చట్టబద్ధం చేయాలి అంటాడు ఒక కవి. మనం ఏదైనా ఒక వస్తువును కొన్నప్పుడు అది బాగా లేకపోతే ఆ వస్తువును అమ్మిన వాని మీద తిరగబడతాం, వానితో గొడవ పడతాం, తిరిగి కొత్తదన్నా తీసుకుని వస్తాం, డబ్బులన్నా తిరిగి తెచ్చుకుంటాం. అంతేగాని ఊరికే వదలం. కానీ ఈ జాతకాలు చెప్పినటువంటి వాడు మన దగ్గర డబ్బులు తీసుకున్నప్పటికీ మనం ఆ విధంగా జరగకపోతే వాడిని ఏమీ చేయము, ప్రశ్నించము. ఈ విధంగా ఎవరూ ప్రశ్నించకపోవడం వల్లనే ఇటువంటి దొంగ బాబాలు రోజు రోజుకి పెరిగిపోతున్నారు. ఎప్పుడైతే దీన్ని చట్టబద్ధం చేస్తారో అప్పుడు వాడు మనకు రాసిస్తాడు. అలా రాసిచ్చినప్పుడు ఉన్నది ఉన్నట్లు జరగకపోతే పోలీస్ స్టేషన్ లో వాని మీద కేసు వేయడానికి, కోర్టుకు లాగడానికి మనకు అధికారం వస్తుంది. అందుకే వీటిని చట్టబద్ధం చేయాలి అంటూ ఉంటారు చాలా మంది.